నేను కూడా దండం పెడతాను, నేను కూడా దండం పెట్టమని చెప్తాను. ఏంటండి విశేషం?
ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మార్గదర్శి శంకర్ బాబుకి అగ్ని బరస్ట్ అయిందండి సింగపూర్లోని. ఆయన కోలుకోలేని పైడితల్లమ్మ గుడి అమ్మవారి దగ్గరికి, చాలా ప్రబలమైన అమ్మవారు, ఈ అమ్మవారి దగ్గరికి వచ్చాం. ఆ అమ్మవారు ఆయన ఈ మూడు రోజుల్లో కూడా శుభ్రంగా తగ్గించి మామూలు బాబుని చేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మన పిఠాపురాన్న జనసేన తరపున ప్రతి ఒక్కరు నాయకులు కూడా ఎవరు తగ్గ పూజలు వాళ్ళ నిమిందించి ఇవాళ శివాలయంలో కానీ, మామూలుగా అక్కడ సూర్యనారాయణమూర్తి గుడికాడ సూరారం సురేష్ గారు కానీ, సెలిబోని సతీష్ గారు కానీ, అలాగే మన లోవరాజు గారు లాంటి వాళ్ళు, ఇలాంటి నాయకులు అంతా కూడా, రంగబాబు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అంతా, మనం కర్ణం సూరిబాబు గారు లాంటి వాళ్ళు, నేను పేరు చెప్తారే మీరు ఏమనుకోకుండా అందరూ కష్టపడ్డవాళ్ళు, ఈ ఆ ప్రతి ఒక్కరు కష్టపడ్డవాళ్ళు.
ప్రతి ఒక్కరు కూడా
మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ జనసేన పార్టీ మీద అభిమానం, తర్వాత ఆ మహానుభావుడు అంతటి గొప్పవాడు కొడుకు ఆ రకంగా ఉండటం వల్ల అందరికీ కూడా సానుభూతి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఎంతో బాధపడి ఇవాళ ఎన్నో పూజలు చేశారు.
నాగేశ్వరరావు ఆయన కోలుకోవాలని ప్రతి ఒక్కరు కూడా జనసేన తరపు నుంచి మీరంతా కోరుకుంటున్నారు.
ఆ ప్రతి ఒక్కరు నాయకులు కూడా ఇలా పొద్దుటి నుంచి కష్టపడి గుళ్ళల్లో ఎన్నో ఇబ్బందులు కాకుండా ఎంతో సంతోషంగా బాధతో మనోభావంతో పూజలు చేసి ఇదే వేరు. అంతగా మించి ఇంకో కూడా ఇంకొందండి ఓయ్. పవన్ కళ్యాణ్ గారు అంటే ఇవాళ మన్యం కుమారులు వాళ్ళ ఆడపడుచులు కానీ ఆ మగోళ్ళు కానీ ఇవాళ వాళ్ళు బాధలు పడి పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన ఎంత పూజలు చేశారన్నది ఇవాళ చాలా గొప్ప చెప్పుకోదగ్గ విషయం. ఎందుకని అందరూ అడగటం వల్ల వాళ్ళు ఏమన్నారు తెలుసా, మా మన్యంలో ఏ నాయకుడు కూడా రాలేదు ఇప్పుడు వచ్చి ఇన్ని రోడ్లు వేశారు, మా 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 గుండెల్లో నిద్రపోతున్నాడు ఆయన, అలాంటి నాయకుడు మాకు దొరుకుతాడా అని ఎన్నో రకాలుగా వాళ్ళు మనోబాధంగా వాళ్ళ ఇళ్లలో బాధలు ఉన్నట్టు ఆ బాబు కోసం, మన శంకరబాబు కోసం బేగ కోలుకోలేని వాళ్ళు ఎన్నో కొండ దేవాలకి అక్కడ పూజలు చేస్తున్నారు.
చాలా వాస్తవం అండి అది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఏ ఎమ్మెల్యే కూడా అంత దూరం వెళ్ళలేదు, మన్యాల్లో తిరగలేదు, వాళ్ళ కష్టాలు కూడా తెలుసుకోలేదు. కళ్యాణ్ గారు నెంబర్ వన్, దానికోసం చెప్పండి.
ఆయన కష్టాలు ఇలాంటి నాయకుడు ఎప్పుడు ఎప్పుడు రాలేదు. ఇక ఇవాళ పార్వతీపురం కానీ ఏజెన్సీ ప్రాంతాలు కానీ, అలాగే మా పిఠాపురాన్ని కూడా తక్కువ టైంలో ఎక్కువ అభివృద్ధి జరగడం కారణం ఒక్క పవన్ కళ్యాణ్ గారికే తెలిసి జరిగిందని ప్రతి ఒక్కరూ. ఇవాళ ఏదో నాయకుడు వస్తే, ఎమ్మెల్యే గారు వస్తే వాళ్ళ వీళ్ళ ఏదో మాట్లాడేవారు. ఇవాళ అలా అంటలేదు. ఇవాళ వైసీపీ వాళ్ళు ఏంటి, తెలుగుదేశం సపోర్ట్ కూట ప్రభుత్వం ఏంటి, పవన్ కళ్యాణ్ గారికి ఓ ఆరతలు కడుతున్నారు. ఎందుకంటే అదంతా కారణం ఆయన చేసిన మంచి అభివృద్ధి పనులు. ఇవాళ తక్కువ టైంలో రోడ్లు వేయడం అని, ఒక సిలిండర్లు పంపడం అని, ఇది కూటమి ప్రభుత్వం చేసిన పని. చాలా గొప్ప పని చేయడం వల్ల కూటమి ప్రభుత్వం, దానివల్ల మేము ఎలక్షన్ ముందు కూడా ఈ మీ ఈ అమ్మవారు మహాతల్లి ఈయన ఇలా వెళ్తా మాదాపురం, పాత మాదాపురం, ఇసుకపల్లి, ఈ అను బీచ్ రోడ్డు అంతా కూడా ఈ అమ్మవారు ముందు నుంచి వెళ్తా ఈ ఊరి అమ్మవారిని దర్శించుకుని దండం పెట్టుకుని, అంటే కింద దిగితే పొలమ జనం మూగేస్తున్నారు, ఆ వాహనం మీద దండం పెట్టుకుని ఈయన అలా వెళ్ళి అవన్నీ తిరిగి అలాగే బంగారు బాబాను కూడా దర్శించుకుని అలా సముద్రం కాడి నుంచి ఇలాగ అన్నీ తిరిగి ఇలా పిఠాపురం చేరుకున్నారు.
ఇదే రోడ్డు వెళ్ళారు కదండి ఎలక్షన్ల ముందు.
అప్పుడు మన మన బంగారం రాజశెట్టి కాడ మీటింగ్ ఏర్పాటు చేసి మీటింగ్ మాట్లాడి అప్పుడు ఆయన అలా వెళ్ళారు. అందు గురించి ఏంటంటే తక్కువ టైంలో ఇంత అభివృద్ధి అయిన నాయకుడు ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం మా పిఠాపురం ప్రజలు చాలా గొప్ప అదృష్టవంతులు. ఈవేళ ఏదో అనుకుంటారో ఆయన గురించి చాలా మంది గెలిచాడు ఏదో అలాగెలాగని అనుకుంటారు. ఏం కాదు, ఇవాళ ప్రతిపక్షం అన్నవాడు కూడా ఆయన ఇవాళ గొప్పగా ఆయన కోసం చెప్పుకుంటున్నారు. ఎవరన్నా విరోధంగా చెప్పుకుంటారు ప్రతిపక్షాన్ని, ఆత్మశుద్ధిగా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఆయన కల్లా కాపడం లేదు. ఎందుకంటే ఈవేళ అందరిలో కూడా ఆయన సొంత మనిషిగా చూసుకుంటున్నారు. ఈవేళ పదవులు కూడా ఒకప్పుడు రోజుల్లో ఎన్నో రకాలుగా పంచేవారు. ఆయన కష్టపడి నాయకులు ఎవరైతే పని చేశారో పార్టీకి, పార్టీ లేనప్పుడు జెండాలు ఎవరికైనా ఎవరైతే మోసారో ఆయన ఆయనకి ఇస్తున్నాడు పదవులు. ఇవాళ అలాంటి నాయకుడు మన పిఠాపురాన్ని రావడం అంటే పూర్వజన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో మన పిఠాపురం మహారాజా గారు ఎంత పేరు వచ్చిందో ఆ రోజుల్లోనే అంత పేరు రావడం కారణం ఒక్క పవన్ కళ్యాణ్ గారికి చెల్లింది. తర్వాత ఈ మధ్యకాలంలో కూడా కొన్ని కొన్ని పనులు చేశారు. ఈ గుడి, ఈ అమ్మవారి గుడి దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా వస్తారండి. కొత్తగా కట్టారు. మా చిన్నప్పుడు ఈ ప్రాంతంలోకి ఎలా వెళ్ళేటప్పుడు ఈ అమ్మవారు ఇటు నుంచి వెళ్ళి అటు నుంచి వచ్చే వాళ్ళు మాకు ఏ ఇబ్బంది కలిగేది కాదు, ధైర్యంగా ఉండేది. ఎందుకంటే చల్లని తల్లి పైడి తల్లి తల్లి అంటే ఈ చుట్టుపక్కల పొలిమేరలు అందరూ కూడా కన్న తల్లిలా కడుపులో పెట్టుకుని ఏ నీరసాలు రాకుండా ఇలాగ వెళ్ళే వాళ్ళకి ఏ ఇబ్బందులు కలగకుండా చాలా బాగా చూసేది మహాతల్లి. ఇలా వెళ్ళటం వత్తంలో ఎవరన్నా సరే ఈ అమ్మవారి దగ్గరికి ఆవిడ కష్టాలు చెప్పుకున్న మహాతల్లి దండం పెట్టుకుని వెళ్తే వాళ్ళ ఇంట్లో ఇబ్బందులు పోతాయి, వాళ్ళు కోరుకున్న కోరికలు తీరుతాయి. ఆ పైడ తల్లి పైడ పైడి తల్లి అమ్మ తల్లి అంటే చాలా గొప్ప తల్లి. ఈ విషయం చాలా మందికి తెలియదు. సేలు పొలివేరు కూడా చివరి దాకా పొలివేరు ఉంది, ఈ చివరి దాకా పొలివేరు ఉంది మహాతల్లి. ఇలాంటి తల్లి మనం పిలిస్తే పలికి తల్లి. ఈ తల్లి ఇలాంటి తల్లి దగ్గర నేను మన మార్గా శంకర్ గారి కోసం మన బాబు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం వాళ్ళ కుమారుడు చిన్న కుమారుడు గారికి ఇలాంటి అగ్ని ప్రమాదం చూడుకుంది కాబట్టి అండి, మళ్ళీ ఈ అమ్మవారికి కాళ్ళు దండం పెట్టుకున్నాను, ఈ అమ్మవారిని అడుగుతున్నాను, బాబు త్వరగా కోలుకుని మళ్ళీ అందరూ ఎంతో మంది పూజలు చేసి ఎంతో దుఃఖంతో ఉన్నారు. ఇవాళ రెండు మూడు రోజుల్లో మంచి రిజల్ట్ వచ్చి పవన్ కళ్యాణ్ గారే కాదు, వాళ్ళ కార్యకర్తలే కాదు, వాళ్ళ దగ్గర పనిచేసేవాళ్ళే కాదు, మాట్లాడేవాళ్ళు మేము జన సైనికులు కాదు, అందరం ఆనందంతో చల్లగా చూడు తల్లి.